కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ప్రతి నాయి బ్రాహ్మణ కుల వర్గానికి, ప్రతి కుటుంబానికి, మరి ప్రజలకు మేము ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మా యొక్క కుల సోదరులకైతే ప్రత్యేకించి చెప్తా ఉన్నాము, ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉన్నా లేకున్నా, మీరు పరాయి ఊర్లో ఉన్నా సరే ఫోన్లు చేసి అయినా సరే ఇక్కడికి సంఘటన స్థలానికి పంపించండి. మరొక విషయము, ఇతరులు అంటే ప్రజావానికి అందరికీ చెప్తా ఉన్నాను, ప్రజలారా ఒక్కసారి గమనించండి. మీరు మేము మానవులుగా అవతరించి పుట్టినప్పటి నుంచి మా యొక్క కుల వృత్తి మేము మీ అందరికీ చేస్తా ఉన్నాము. మేము సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. మా పెద్దలు పూర్వం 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 మా పెద్దలు చేస్తా ఉన్నారు. అంతే తప్ప ఇతరులు మధ్యలో వచ్చి మా యొక్క కుల వృత్తిపై దండయాత్ర చేస్తా ఉన్నారు. దయచేసి మా యొక్క కుల వృత్తికి మీ అందరు మద్దతు ఇవ్వండి, మాకు సహకరించండి. ఇప్పటికే చాలా మంది ఇతర కులస్తులు కూడా మాకు రజకులు అయితేంది, గౌడ సంఘం అయితేంది, మరి యాదవ సంఘం వాళ్ళు అయితే మాకు వచ్చి మద్దతు తెలపడం జరిగింది. మరి వారు కూడా మద్దతు ఇస్తా ఉన్నారు. మరి లోకల్గా ఉన్న కార్పొరేటర్లు, మరి వార్డు మెంబర్స్, మరి ఎమ్మెల్యే గారు కూడా మాతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇతరులు కూడా మాతో లీడర్స్ కూడా మాతో మాట్లాడడం జరుగుతూ ఉంది మా యొక్క కుల సంఘం పెద్దలతోని. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. సో దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, మనం పుట్టిన సంధి మా యొక్క నాయి బ్రాహ్మణ వర్గమే చేసింది తప్ప ఇతరులు ఎవరు రాలేరు. పూర్వము ఒక మాట గుర్తు చేస్తా ఉన్నా, అగ్ర కులస్తులు అయ్యా మీరు మాకే చెయ్యాలి, చిన్న కులస్తులకు చెయ్యొద్దు అన్న పెద్దవాళ్ళు అంటే అది పూర్వం పోయింది, గతం గతహ. ఇప్పుడు మేమున్నాము, మరి అందరికీ సేవ చేస్తా ఉన్నాము. అగ్ర కులస్తులకు, ఇతరులకు, ప్రతి ఒక్కరికి పైలట్ నడిపించటం నుంచి రిక్షా వాడి దాకా మేము సేవ చేస్తా ఉన్నాము. ఎందుకు చేస్తా ఉన్నాం? అది మా కుల వృత్తి, మాకు అదే వచ్చు, మాకు వేరే రావు, మేము వేరే రంగాలలో లేవు. గవర్నమెంట్ ప్రభుత్వమే అనేక రకాలుగా జీవాలు సృష్టించింది. ఎప్పుడైతే ఎలక్షన్ల టైంలో మీకు ఈ కేటగిరీ, మీకు ఈ కేటగిరీ, మీకు ఈ కేటగిరీ ఎలక్షన్లలో మాకు చెప్తా ఉన్నారు, అసెంబ్లీలలో కూడా చెప్తా ఉన్నారు. నిన్న మొన్న కూడా పదవులు నిర్ణయించారు, ఈ కేటగిరీ వాళ్ళకి ఇది, ఈ కేటగిరీ వాళ్ళకి ఇది అని. మరి ఇన్ని చేస్తా ఉన్నారు. మరి మా యొక్క కుల వృత్తి లైసెన్స్ని మీరు ఎందుకు అమ్ముకుంటున్నారు? సో మా యొక్క కుల వృత్తి లైసెన్స్ మీరు అమ్ముకోవడానికి మీకు అధికారం లేదు. మా యొక్క కుల వృత్తిని మీరు అమ్ముకుంటున్నారంటే మా తల్లిని అవమానించినట్టు, మా అమ్మని అమ్ముకున్నట్టు మీరు. సో ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్గా అడుగుతా ఉన్నాము, అయ్యా దయచేసి ఇకనైనా పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో ఒక జీవో కల్పించింది మా యొక్క కులానికి. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ కూడా మా యొక్క కులానికి జీవో కల్పించినట్టయితే మా యొక్క కుల సోదరులు ఆడవాళ్ళు ఇళ్ళల్లో వెళ్ళి పని చేసుకుంటా ఉన్నారు, మగవాళ్ళు వచ్చేసి షాపులలో పని చేసుకునే పరిస్థితి. ఇప్పుడు ఆ పని కూడా నోట్లో మట్టి కొట్టే పరిస్థితికి వేరే బ్రాండెడ్ సెలూన్లతో వస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మా యొక్క లైసెన్స్ ఎవరికైనా మేము ఇచ్చినాము అని అంటే అది మేమే ఇవ్వాలి, అది మా నాయి బ్రాహ్మణ బ్రాండ్ అయ్యే ఉండాలి. వేరే మాత్రం ఎవరు మాత్రం ఇయ్యొద్దు, ఎవరు మాత్రం రావద్దు. జై నాయి, జై జై నాయి. ప్రతి ఒక్కరు కూడా సహకరించండి, ప్రతి ఒక్క అధికారులు సహకరించండి. నమస్తే.